ఓం శాంతి. ఈరోజు తేదీ ఆగస్ట్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, తండ్రి మీకు సంగమంలో ఏ స్మృతులనైతే ఇప్పించారో వాటిని స్మరణ చేసినట్లయితే సదా హర్షితంగా ఉంటారు. బాబా ఈరోజు ప్రశ్న అడుగుతున్నారు, సదా తేలికగా ఉండేందుకు యుక్తి ఏమిటి? ఏ సాధనాన్ని అలవర్చుకున్నట్లయితే సంతోషంలో ఉండగలుగుతారు? బాబా జవాబు చెప్తున్నారు, సదా తేలికగా ఉండేందుకు ఈ జన్మలో ఏ ఏ పాపాలైతే జరిగాయో వాటినన్నిటినీ అవినాశి సర్జన్ ముందు పెట్టండి. ఇకపోతే జన్మ జన్మాంతరాల పాపాలు ఏవైతే తలపై ఉన్నాయో వాటి కొరకు స్మృతి యాత్రలో ఉండండి. స్మృతి ద్వారానే పాపాలు తొలగుతాయి, అప్పుడు సంతోషం ఉంటుంది. తండ్రి స్మృతితో ఆత్మ సతో ప్రధానంగా అవుతుంది. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు, మీకు ఈ స్మృతి కలిగింది. మేము ఆది సనాతన దేవీ దేవతా ధర్మానికి చెందినవారు, మేము రాజ్యం చేసేవారము, మేము తప్పకుండా విశ్వానికి అధిపతులుగా ఉండేవారు. ఆ సమయంలో ఇంకే ధర్మము లేదు. మేమే సత్యుగం నుండి మొదలుకొని జన్మలు తీసుకుంటూ ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని పూర్తి చేశాం. మొత్తం వృక్షమంతా స్మృతిలోకి వచ్చింది. మనం దేవతలుగా ఉండేవారు. మళ్ళీ రావణ రాజ్యంలోకి రావడంతో ఇక దేవీ దేవతలుగా పిలువబడేందుకు అర్హతను కోల్పోయాం. అందుకే ధర్మమే వేరుగా భావించాం. ఇంకెవ్వరి ధర్మము ఇలా మారదు. ఉదాహరణకి క్రీస్తుది క్రిస్టియన్ ధర్మం, బౌద్ధునిది బౌద్ధ ధర్మమే కొనసాగుతూ వస్తుంది. బుద్ధుడు ఫలానా సమయంలో ధర్మస్థాపన చేశారు అన్నది అందరి బుద్ధిలోనూ ఉంది. హిందువులకు తమ ధర్మం ఎప్పటి నుండి ప్రారంభమైంది, దానిని ఎవరు తయారు చేశారు అని తమ ధర్మం గురించే తెలియదు. లక్షల సంవత్సరాలు అని అనేస్తారు. మొత్తం సృష్టి చక్రం యొక్క జ్ఞానం పిల్లలైన మీకే ఉంది. దీనినే జ్ఞానము విజ్ఞానము అని అంటారు. వారు విజ్ఞాన భవన్ అన్న పేరును కూడా పెట్టారు. కానీ తండ్రి దాని అర్థాన్ని ఎలా వివరిస్తున్నారు? జ్ఞానము మరియు యోగము, అది కూడా రచయిత మరియు రచన యొక్క ఆది మధ్య అంతముల యొక్క జ్ఞానం. ఇంతకు ముందు దాని గురించి మాకు కూడా తెలియదు. మేము నాస్తికులుగా ఉండేవారము అని ఇప్పుడు మీరు భావిస్తారు.
సత్యుగంలోనైతే ఈ జ్ఞానమే ఉండదు. ఇప్పుడు మీకు టీచర్ చదివిస్తున్నారు. చదువుకున్నాక మీకు రాజ్య భాగ్యం లభిస్తుంది. ఎందుకంటే మీకు ఉండేందుకు కొత్త సృష్టి అయితే కావాలి. ఈ పాత సృష్టిలోనైతే పవిత్రమైన దేవీ దేవతలు పాదం మోపలేరు. తండ్రి వచ్చి మీకోసం పాత ప్రపంచాన్ని వినాశనం చేసి కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తారు. మన కొరకు వినాశనం తప్పకుండా జరగాలి. కల్ప కల్పాంతరాలు మనం ఈ పాత్రను అభినయిస్తాం. బాబా అడుగుతారు, ఇంతకు ముందు ఎప్పుడైనా కలిశారా? అప్పుడు బాబా ప్రతి కల్పము కలుస్తాం, మీ నుండి రాజ్యభాగ్యాన్ని తీసుకునేందుకు కలుస్తాము అని అంటారు. కల్ప పూర్వం కూడా అనంతమైన సుఖం యొక్క రాజ్యభాగ్యం లభించింది. ఈ విషయాలన్నీ ఏవైతే స్మృతిలోకి వచ్చాయో ఇప్పుడు వాటి స్మరణ జరుగుతూ ఉండాలి. దీనినే బాబా స్వదర్శన చక్రము అని అంటారు. మనం మొదట సతో ప్రధానంగా ఉండేవారు. ప్రతి ఆత్మకు తమ తమ పాత్ర లభించి ఉందని కూడా మీకు స్మృతిలోకి వచ్చింది. ఆత్మ అయిన మనం చిన్నగా అవినాశిగా ఉంటాం. అందులో పాత్ర కూడా అవినాశిగా ఉంది. అది నడుస్తూనే ఉంటుంది. ఇది తయారై తయారు చేయబడి తయారవుతూ ఉంది. ఇందులో కొత్త విషయం ఏమీ కలపడం లేక తొలగించడం అనేది జరగదు. ఎవరూ మోక్షాన్ని పొందలేరు. కొందరు ముక్తిని కోరుకుంటారు. ముక్తి వేరు, మోక్షం వేరు. ఇది కూడా స్మృతిలో ఉంచుకోవాలి. స్మృతిలో ఉన్నట్లయితే ఇతరులు కూడా స్మృతిని ఇప్పిస్తారు. మీ పనే ఇది. తండ్రి ఏదైతే స్మృతిలోకి తీసుకువచ్చారో దానిని మళ్ళీ ఇతరులకు కూడా స్మృతిని కలిగించండి. అప్పుడు ఉన్నత పదవిని పొందగలుగుతారు. ఉన్నత పదవిని పొందేందుకు చాలా కష్టపడాలి. ముఖ్యమైన శ్రమ యోగానికి సంబంధించినది. ఇదైతే స్మృతి యాత్ర. దీనిని తండ్రి తప్ప ఇంకెవ్వరూ నేర్పించలేరు. ఇప్పుడు మీరు మనుషుల నుండి దేవతలుగా అయ్యే చదువుని చదువుకుంటారు. మనం మళ్ళీ కొత్త ప్రపంచంలోకి వెళ్తామని మీకు తెలుసు. దాని పేరే అమరలోకం. ఇదైతే మృత్యులోకము. ఇక్కడైతే అకస్మాత్తుగా కూర్చుని కూర్చొని ఉండగానే మృత్యు వచ్చేస్తుంది. అక్కడైతే మృత్యు యొక్క నామరూపాలే ఉండవు. ఎందుకంటే వాస్తవానికి ఆత్మనైతే కాలుడు తినలేడు. ఇదేమైనా తీపి పదార్థమా? డ్రామా అనుసారంగా ఎప్పుడైతే సమయం వస్తుందో అప్పుడు ఆత్మ వెళ్ళిపోతుంది. ఏ సమయంలో ఎవరు వెళ్ళవలసి ఉంటుందో వారు వెళ్తారు. కాలుడేమీ పట్టుకోడు. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది. అంతేకాని కాలుడు అంటూ ఎవరూ లేరు. కథలు అలా తయారు చేస్తారు. అది అమరలోకము. అక్కడ నిరోగి శరీరం ఉంటుంది.
సత్యుగంలో భారతవాసుల యొక్క ఆయుష్ కూడా ఎక్కువగా ఉండేది. వారు యోగులుగా ఉండేవారు. యోగికి మరియు భోగికి ఉన్న తేడా కూడా ఇప్పుడు తెలుస్తుంది. మీ ఆయువు వృద్ధి అవుతుంది. ఎంతగా మీరు యోగంలో ఉంటారో అంతగా పాపాలు భస్మమవుతాయి మరియు పదవి కూడా ఉన్నతమైనది లభిస్తుంది. ఆయుష్ కూడా ఎక్కువగా ఉంటుంది. యథా రాజారాణి ఆయుష్ను పూర్తి చేసుకొని శరీరాన్ని వదులుతారు. ప్రజల విషయంలో కూడా అలాగే జరుగుతుంది. కానీ పదవిలో తేడా వచ్చేస్తుంది. ఇప్పుడు తండ్రి మీకు చెబుతున్నారు, స్వదర్శన చక్రధారి పిల్లలు, ఈ అలంకారాలు మీవే. గృహస్థ వ్యవహారంలో ఉంటూ కమల పుష్ప సమానంగా మీరు ఉంటారు. మీరు తప్ప ఇంకెవ్వరూ అలా ఉండలేరు. ఈ జన్మలో మనం ఎన్ని పాపాలు చేశాం అన్నది కూడా స్మృతిలోకి వచ్చింది. అందుకే బాబా అంటారు, వాటన్నిటినీ అవినాశి సర్జన్ ముందు ఉంచినట్లయితే తేలికగా అవుతారు. ఇకపోతే జన్మ జన్మాంతరాల పాపాలైతే తలపై ఉన్నాయి. వాటి కొరకు యోగంలో ఉండాలి. యోగము ద్వారానే పాపాలు అంతమవుతాయి మరియు సంతోషం కూడా ఉంటుంది. తండ్రి స్మృతి ద్వారా సతో ప్రధానులుగా అవుతారు. మనం స్మృతి ద్వారా ఈ విధంగా అవుతాము అని తెలిస్తే మరి ఇక ఎవరు స్మృతి చేయరు. కానీ ఇదైతే యుద్ధ మైదానం. ఇంత ఉన్నత పదవిని పొందేందుకు కష్టపడవలసి ఉంటుంది. ఇది కూడా పిల్లలకు స్మృతిలోకి వచ్చింది. అనంతమైన తండ్రి ద్వారా మేము ఉన్నతాతి ఉన్నతమైన వారసత్వాన్ని తీసుకుంటాం. కల్ప కల్పము తీసుకుంటాము అని మీ వద్దకు ఎంతోమంది వస్తారు. వచ్చి మన్మనాభవ మహామంత్రాన్ని తీసుకుంటారు. మన్మనాభవ అంటే అర్థము స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయడం. ఇది మహాన్ ఆత్మలుగా తయారయ్యేందుకు మహామంత్రము. వారేమీ మహాత్ములు కారు. మహాత్మా అని వాస్తవానికి శ్రీకృష్ణుడి అనడం జరుగుతుంది. ఎందుకంటే వారు పవిత్రమైన వారు. దేవతలు సదా పవిత్రంగా ఉంటారు. దేవతలది ప్రవృత్తి మార్గము, సన్యాసులది నివృత్తి మార్గము. స్త్రీలైతే అలా కష్టాలు పడలేరు. ఇప్పుడు ఈ కలియుగంలో ఈ లోపాలన్నీ ఉంటున్నాయి. స్త్రీలను కూడా సన్యాసిలుగా చేసి తీసుకువెళ్తారు. ఎంతైనా వారి పవిత్రతపై భారత్ నిలిచి ఉంటుంది. ఎలాగైతే పాత ఇంటికి సున్నం మొదలైనవి వేస్తే అది కొత్తగా అయినట్లు ఉంటుంది కదా.
అలాగే ఈ సన్యాసులు కూడా కొంత సున్నం వేసి కొంత రక్షిస్తారు. కానీ తండ్రి అంటారు, ఆ ధర్మమే వేరు, వారు పవిత్రంగా ఉంటారు. భారత్ ఖండంలోనే ఇన్ని దేవీ దేవతల మందిరాలు, భక్తి మొదలైనవి ఉన్నాయి. ఇది కూడా ఒక ఆట. దీని వృత్తాంతాన్ని మీరు తెలియజేస్తారు. భక్తి మార్గం కొరకు ఇవన్నీ కూడా కావాలి కదా. ఒక్క శివునికే ఎన్ని పేర్లు పెట్టేశారు? ప్రతి పేరు పైన ఒక మందిరం తయారవుతూ ఉంది. లెక్కలేనన్ని మందిరాలు కూడా ఉన్నాయి. ఎంత ఖర్చు అవుతుంది? ఎంతైనా అర్ధకల్పం యొక్క సుఖం లభిస్తుంది అంతే. ఎంతో డబ్బు ఖర్చు పెడతారు. విగ్రహాలు విరిగిపోతూ ఉంటాయి. అక్కడైతే మందిరాలు మొదలైన వాటి అవసరమే ఉండదు. అర్ధకల్పం భక్తి నడుస్తుందని, మళ్ళీ అర్ధకల్పం భక్తి అన్న మాటే ఉండదని మీకు ఇప్పుడు స్మృతిలోకి వచ్చింది. తండ్రి ఈ వెరైటీ వృక్షం యొక్క స్మృతిని ఎంతగా కలిగిస్తూ ఉంటారు. కేవలం కలియుగం యొక్క ఆయువే నలభై వేల సంవత్సరాలు అయినట్లయితే మరి క్రిస్టియన్లు మొదలైన వారి ఆయువు కూడా ఎంతగానో పెరిగిపోవాలి. తండ్రి అర్థం చేయిస్తారు, క్రిస్టియన్ ధర్మానికి ఇంతే లిమిట్ ఉంది. క్రీస్తు వచ్చి ఇంత సమయం అయ్యిందని, ఫలానా వారు వచ్చి ఇంత సమయం అయ్యిందని వారు ధర్మస్థాపన చేశారని తెలుసు. కానీ మళ్ళీ ఎప్పుడు వెళ్తారు అదైతే తెలియదు. కల్పం ఆయువునే పొడిగించేశారు. ఇక్కడ వినాశనం కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయని ఇప్పుడు మీకు తెలుసు. వారిది సైన్స్, మీది సైలెన్స్. మీరు ఎంతగా సైలెన్స్లోకి వెళ్తారో అంతగా వారు వినాశనం కొరకు మంచి మంచి వస్తువులను తయారు చేస్తూ ఉంటారు. రోజు రోజుకు సూక్ష్మమైన వస్తువులను తయారు చేస్తూ ఉంటారు. మీకు లోపల ఎంతో సంతోషం కలుగుతుంది. బాబా అయితే మా కొరకు కొత్త ప్రపంచాన్ని తయారు చేయటానికి వచ్చారు. కావున ఇప్పుడు మేము పాత ప్రపంచంలో ఎందుకు ఉంటాము? ఇది బాబా యొక్క అద్భుతం. బాబా మీ స్వర్గ స్థాపన చేసే విధి అద్భుతం. ఇప్పుడు మీకు మొత్తం అంతా స్మృతిలోకి వచ్చింది. వారికైతే రచయిత మరియు రచనల యొక్క ఆది మధ్య అంతముల గురించి తెలియనే తెలియదు. అది మీకు తెలుసు. మీరు ఎంత ప్రకాశంలో ఉన్నారు? మనుష్యులైతే ఘోర అంధకారంలో ఉన్నారు. తేడా అయితే ఉంది కదా. జ్ఞాన అంజనాన్ని సద్గురు ఇచ్చినప్పుడు అజ్ఞాన అంధకారం వినాశనం అవుతుంది. భక్తిలోని వారికి జ్ఞానం గురించి తెలియదు.
ఇప్పుడు మీకు భక్తి గురించి కూడా తెలుసు, అలాగే జ్ఞానం గురించి కూడా తెలుసు. భక్తి ఎప్పుడు ప్రారంభమవుతుంది, మళ్ళీ ఎప్పుడు పూర్తవుతుంది అన్నది మొత్తం అంతా స్మృతిలోకి వచ్చింది. తండ్రి జ్ఞానాన్ని ఎప్పుడు ఇస్తారు, అది ఎప్పుడు పూర్తవుతుంది, అంతా స్మృతిలో ఉంది. నెంబర్ వారుగానైతే ఉన్నారు. కొందరికి ఎక్కువ స్మృతి ఉంది, కొందరికి తక్కువగా ఉంది. ఎవరికైతే ఎక్కువ స్మృతి ఉంటుందో వారు ఉన్నత పదవిని పొందుతారు. స్మృతిలో ఉంటేనే ఇతరులు కూడా అర్థం చేయిస్తారు. ఇది అద్భుతమైన స్మృతి కదా. ఇంతకు ముందు మీ బుద్ధిలో ఏముండేది? భక్తి, జప తపాదులు, తీర్థాలు చేయడం, తల వంచి నమస్కరించడం, మొత్తం నుదురు అంతా అరిగిపోయింది. భక్తి యొక్క స్మృతికి మరియు జ్ఞానానికి ఎంత తేడా ఉంది? మీకిప్పుడు భక్తి గురించి తెలుసు, ఎందుకంటే మొదట నుండి భక్తి చేశారు. మనం మొట్టమొదట శివుని భక్తిని చేశామని, ఆ తర్వాత దేవతల్ని చేశామని మీకు తెలుసు. ఇంకెవ్వరికీ ఈ స్మృతి లేదు. మీకు రచన ఆది మధ్య అంతములు భక్తి మొదలైన వాటి స్మృతి అంతా ఉంది. అర్ధకల్పం భక్తి చేస్తూ చేస్తూ దిగిపోతూనే వచ్చారు. ఇప్పుడైతే దుఃఖపు యొక్క పర్వతాలు పడనున్నాయి. అవి పడకముందే మేము స్మృతి యాత్ర ద్వారా వికర్మలను వినాశనం చేసుకోవాలి అని పిల్లలైన మీరు పురుషార్థం చేయాలి. అందరికీ మీకు ఇదే అర్థం చేయిస్తారు. మీ వద్దకు వేలాది మంది వస్తారు. సోదరి సోదరులకు దారిని చూపించేందుకు మీరు కృషి చేస్తారు. జ్ఞానము మరియు భక్తి యొక్క స్మృతి కలిగింది అనగా మీరు మొత్తం డ్రామాను నెంబర్ వారు పురుషార్థం అనుసారంగా తెలుసుకున్నారు. ఎవరు ఎంత బాగా తెలుసుకుంటారో వారు అంత బాగా అర్థం చేయించగలరు కూడా. అర్థం చేయించడం అనేది పిల్లలే చేయాలి. సన్ షోస్ ఫాదర్, కొడుకు తండ్రిని ప్రత్యక్షం చేస్తాడు అన్న గాయనం కూడా ఉంది. తండ్రి పిల్లలకు అర్థం చేయిస్తారు, పిల్లలు మళ్ళీ ఇతర సోదరులకు అర్థం చేయిస్తారు, ఆత్మలకు అర్థం చేయిస్తారు కదా. భక్తి కన్నా ఈ జ్ఞానం పూర్తిగా అతీతమైనది. ఒక్క భగవంతుడు వచ్చి భక్తులందరికీ ఫలాన్ని ఇస్తారు అన్న గాయనం కూడా ఉంది. అందరూ ఒక తండ్రి పిల్లలే. తండ్రి అంటారు, నేను పిల్లలందరినీ శాంతిధామానికి సుఖధామానికి తీసుకెళ్తాను. కల్ప కల్పం యొక్క ఈ జ్ఞానం కూడా మీకు ఇప్పుడే ఉంది. ఇది అక్కడ ఉండదు. మీరు పతితులుగా అవుతారు. కావున పావనంగా తయారు చేయటానికి తండ్రి మీ వెనుక ఎంత కష్టపడతారు. అందుకే బలిహారం అవుతాను, అర్పణ అవుతాను అని గాయనం ఉంది. ఎవరిపై అవుతారు? తండ్రిపై. వీరు బ్రహ్మబాబా ఏ విధంగా బలిహారం అయ్యారు అన్న ఉదాహరణ కూడా తండ్రి తెలియజేస్తారు.
ఈ షాంపుల్ని ఫాలో అవ్వండి. వీరే మళ్ళీ లక్ష్మీనారాయణలుగా అవుతారు. ఒకవేళ ఇంతటి ఉన్నత పదవిని పొందాలంటే ఈ విధంగా బలిహారం అవ్వాలి. షావుకారులు ఎప్పుడూ బలిహారం అవ్వలేరు. ఇక్కడైతే స్వాహా చేయవలసి ఉంటుంది. షావుకారులకు తప్పకుండా స్మృతిలోకి వస్తుంది. అంత్యకాలంలో ఎవరైతే స్త్రీని స్మరిస్తారో అన్న గాయనం కూడా ఉంది కదా. ఇంత ధనమంతటిని ఏం చేసుకుంటారు? తీసుకునేవారు ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే అందరూ అంతమైపోనున్నారు. నేను కూడా తీసుకొని ఏం చేస్తాను? శరీర సహితంగా అంతా అంతమవ్వనున్నది. మీరు మరణిస్తే మీకోసం ప్రపంచమంతా మరణించినట్లే. ఈ ధనము మొదలైనవి ఉండవు. ఇకపోతే గరుడ పురాణం మొదలైన వాటిలో భయపెట్టేందుకు ఎన్నో భయంకరమైన విషయాలను వ్రాసేశారు. బాబా అంటారు, ఈ శాస్త్రాలు మొదలైనవి భక్తి మార్గానికి చెందినవి. అర్ధకల్పం భక్తి మార్గం నడుస్తుంది. అక్కడ రావణ రాజ్యం ఉంటుంది. రావణ్ణి ఎప్పటి నుండి కాలుస్తున్నారు అని ఎవరైనా అడిగితే అప్పుడు వారు పరంపరగాని అంటారు. అరే, పరంపర నుండి అయితే రావణుడు ఉండనే ఉండడు, అసలు వారికి తెలియనే తెలియదు. కావున పరంపర అని అనేస్తారు. రావణ రాజ్యం ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది అనేది ఇప్పుడు పిల్లలైన మీకు స్మృతిలోకి వచ్చింది. రచయిత మరియు రచన యొక్క రహస్యాన్ని కూడా మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పుడు బాబా అంటారు, పిల్లలు నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే పాపాలు అంతమవుతాయి. పరస్పరం ఒకరికొకరు ఈ విషయంలోనే అప్రమత్తం చేసుకుంటూ ఉండండి. పరస్పరం విహరించేందుకు వెళ్ళినప్పుడు కూడా ఈ విషయాలనే మాట్లాడుకోండి. మొత్తం గుంపు అంతా మీ ఈ స్మృతి యొక్క అవస్థలో విహరించినట్లయితే మీ యొక్క శాంతి ప్రభావం ఎంతగానో పడుతుంది. ఫాదర్లు కూడా ఎంతో సైలెన్స్లో క్రీస్తు స్మృతిలో వెళ్తారు. వారు ఎటువైపు చూడరు కూడా. మీరైతే ఇక్కడ ఎంతో స్మృతిలో ఉండవచ్చు. ఇక్కడ మీకు ఏ వ్యాపకాలు లేవు. చాలా మంచి వాయుమండలం ఉంది. బయటైతే చాలా చీచీ వాయుమండలం ఉంటుంది. అందుకే సన్యాసుల ఆశ్రమాలు కూడా ఎంతో దూర దూరాలలో ఉంటాయి. మీది అనంతమైన సన్యాసం. పాత ప్రపంచం ఇక్కడ అనంతమవనున్నది. ఇది శ్మశాన వాటిక. ఇదే మళ్ళీ పరిస్థానగా అవ్వనున్నది. అక్కడ వజ్ర వైడూర్యాలు మహల్లు తయారవుతాయి. ఈ లక్ష్మీనారాయణలు పరిస్థానకు యజమానులుగా ఉండేవారు కదా. ఇప్పుడు అలా లేరు. బాబా అంటారు, నేను కల్ప కల్పం కల్పం యొక్క సంగం యుగంలో వస్తాను. ఈ చక్రమంతా రిపీట్ అవుతూనే ఉంటుంది. ఈ సమయంలో మీకు మొత్తం స్మృతిలోకి వచ్చింది.
ఇప్పుడు తండ్రి స్మృతినైతే ఇప్పించారు. ఇంతకు ముందు బుద్ధిలో ఏదీ ఉండేది కాదు. ఈ స్మృతి యొక్క నషాలో ఎప్పుడైతే ఉంటారో అప్పుడు ఎవరికైనా అంతటి సంతోషంతో అర్థం చేయించగలరు. స్మృతిలో ఉంటూ మీరు ఇల్లు వాకిళ్లను సంభాళించాలి. మంచిది. సదా స్మృతి యొక్క నషాలో ఉండే మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు మాతాపిత బాప్దాదల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఒకటి, డ్రామా యొక్క ఆది మధ్య అంతములను మంచి రీతిలో అర్థం చేసుకొని స్మృతిలో ఉంచుకొని ఇతరులు కూడా స్మృతిని ఇప్పించాలి. జ్ఞాన అంజనాన్ని ఇచ్చి అజ్ఞాన అంధకారాన్ని దూరం చేయాలి. రెండు, బ్రహ్మబాబా సమానంగా బలిహారం అవడంలో పూర్తిగా ఫాలో చేయాలి. శరీర సహితంగా అన్నీ అంతమవనున్నాయి. అందుకే దానికన్నా ముందే జీవిస్తూ మరణించాలి. తద్వారా అంతిమ సమయంలో ఏమీ గుర్తుకు రాకుండా ఉంటుంది. బాబా వరదానమిస్తున్నారు, మరజీవ బాబా. విశేషతల సంస్కారాలను న్యాచురల్ నేచర్ సహజ స్వభావంగా చేసుకొని సాధారణతను సమాప్తం చేసే మరజీవ భవ. బాబా విస్తారం చెప్తున్నారు. ఏదైతే స్వభావం ఉంటుందో అది స్వతహాగా తన పని చేస్తుంది. అక్కడ ఆలోచించాల్సిన, తయారు చేయవలసిన లేక ఏది చేయవలసిన అవసరం ఉండదు. అంతా స్వతహాగానే జరిగిపోతుంది. అదేవిధంగా మరజీవ జన్మధారి బ్రాహ్మణుల యొక్క స్వభావం విశేష ఆత్మల విశేషతకు సంబంధించినది. ఈ విశేషత సంస్కారాలు నేచురల్ నేచర్గా సహజ స్వభావంగా అవ్వాలి. మరియు ప్రతి ఒక్కరి హృదయం నుండి ఇది నా స్వభావం అని వెలువడాలి. సాధారణత అనేది గతం యొక్క స్వభావం, ఇప్పటిది కాదు. ఎందుకంటే కొత్త జన్మలనైతే తీసుకున్నారు కదా. కావున కొత్త జన్మ యొక్క స్వభావం విశేషత, అంతేకాని సాధారణత కాదు. బాబా స్లోగన్ చెప్తున్నారు, రాయల్ ఎవరంటే వారు సదా జ్ఞాన రత్నాలతో ఆడుకుంటారు, రాళ్లతో కాదు. ఓం శాంతి.